హలో అండి, పెళ్ళి ఒకటి ఉందని చెప్పి మా వాళ్ళు మేము కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా కళ్యాణ మండపం కాడికైతే వచ్చేసాము. ఇంకా లోన్కి వచ్చేసరికి ఇలాగ హెల్దీ వీడియోస్ అయితే వేస్తున్నారు పెళ్ళికొడుకు పెళ్లి కూతురికి కూడా. అవి కూడా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా కళ్యాణ మండపం అయితే చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఈలోపు పెళ్ళికొడుకుని అయితే తీసుకొచ్చారు. ఫ్రెండ్స్తో తెలియదు కానివ్వండి, ఇలాగ బామ్మద్దులో తెలియదు కానీ పెళ్ళికొడుకుని అయితే ఇలాగ కళ్యాణ మండపం కాడికైతే ఎత్తుకొని తీసుకొచ్చారన్నమాట. ఇలాంటి మెమరీసే కదండి మనకి ఎప్పుడూ గుర్తుంటాయి. ఇంకా పెళ్ళికొడుకుని అయితే తీసుకొస్తుంటే స్నోక్ కూడా వదిలేరండి, చూడడానికి చాలా బాగుందన్నమాట. ఇంకా పెళ్లి కూతురికి అయితే బాసికం అయితే కట్టేశారు. ఇలా మా మావయ్య గారిని అయితే వీడియో అయితే తీశాను. ఇలాగ అత్తింటోళ్ళు పిల్లకైతే అన్నీ ఇస్తున్నారండి పెళ్లి కూతురికి. ఇంకా పక్కన భోజనాలు అయితే జరుగుతున్నాయి. అలాగే టిఫిన్ చేసే వాళ్ళకి టిఫిన్ కూడా అయితే పెడుతున్నారండి. ఇంకా టిఫిన్ చేసి ఇంక మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.